ఎన్టీఆర్ ప్రస్తుతం బాలీవుడ్లో war two సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. హృతిక్ రోషన్తో కలిసి ఆయన నటిస్తున్న ఈ చిత్రాన్ని అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో యువరాజు ఫిల్మ్స్ నిర్మిస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాపై బీ టౌన్లో ఆసక్తికరమైన ఓ వార్త చక్కర్లు కొడుతుంది. వివరాల్లోకి వెళ్తే ఈ సినిమాలో తారక్ ద్విపాత్రాభినయం చేస్తున్నారట. ఎన్టీఆర్ రెండు పాత్రలు ఒకదానితో ఒకటి పోరాడుతాయని తెలుస్తుంది. ఈ కథలో ఇదే హైలైట్ అని సమాచారం. కథరీత్యా ఇందులో హృతిక్ కంటే ఎన్టీఆర్కే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని బాలీవుడ్ కోడై కూస్తుంది. అయితే బాలీవుడ్ సంస్థ నిర్మిస్తున్న ఈ సినిమాలో తమ హీరోని తక్కువ చేసుకోవడం జరిగే పని కాదని, అలాగని తెలుగు రాష్ట్రాల్లో తారక్ వల్ల వచ్చే భారీ బిజినెస్ ని కూడా తక్కువ అంచనా వేయకూడదని బాలీవుడ్ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. ఇందులో నిజానిజాలు తెలియాలంటే ఈ ఏడాది ఆగస్టు పద్నాలుగు దాకా ఆగాల్సిందే.